హలో ఫ్రెండ్స్, అసలు జనాలు ఎట్లా తయారవుతారంటే, నేను నా ప్రాబ్లం నేను చెప్తా, మీకు తోచిన సలహా మీరు ఇవ్వండి. మీకు ఏ సలహా తోస్తే ఆ సలహా ఇవ్వండి, ఓకేనా? ఈ ఫ్లాట్ తీసుకునేటప్పుడు కొంతమంది ఏమన్నారు, పట్టించుకుంటారు, చేస్తారు, చూస్తారు అని అంటేనే మేము ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ ఈ అపార్ట్మెంట్లోనే నేను ఇంకో ఫ్లాట్లో రెంట్కున్నా. ఆ సంవత్సరంన్నరకే నేను భరించలేకపోయా ఈ పొల్యూషన్కి. అయినా కరోనా టైంలో ఇల్లులు వెతకనీకి పరిస్థితులు అనుకూలించక, ఇల్లులు దొరకక, ఒకవేళ టూలెట్ బోర్డు చూసిపోయినా మమ్మల్ని బయటే ఆపేయటం. ఎందుకంటే సెకండ్ వేవ్లో అనమాట మీ హౌస్ కాల్ చేసింది. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు ముగ్గురు నలుగురు అపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఇల్లు తీసుకోండి బాగుంటుంది, నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లేదా అని అన్నారు. నేను ఈ చంద్ర సార్కి చెప్పిన, ఇక్కడ సెకండ్ మనం రెంటల్కి ఉన్నప్పుడే పొల్యూషన్తో భరించలేకపోయినాం, ఇక్కడ పొల్యూషన్ ఏదో చాలా ఉంది. అది కూడా మీకు రీజన్ ఇంకా వెనక చూపిస్తున్నా చూడండి. ఈ వెనక ఇంతకుముందు 6 years back రైతులు పొలం చేసేవాళ్ళు అనమాట. మధ్యలో చేయటం మానేశారు. చేస్తే ఇది పొలం పనులు చేస్తే చాలా పీస్ఫుల్గానే ఉంటుందండి. పొలం పనులు చేయకుండా అట్లా పడేసినప్పుడు చుట్టుపక్కల అపార్ట్మెంట్ వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది చెప్పండి, ఎంత ఇష్యూ అవుతుంది చెప్పండి. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, భయంకరమైన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ 6 ఏళ్లలో 2 సార్లు మాత్రమే క్లీన్ చేయించారు, తర్వాత అస్సలు పట్టించుకోవట్లా. ఆ పొలంలో వచ్చే కంకులు, జమ్ము చెట్లు ఉంటాయి చూడండి, అవి ఎండకు పగిలి ఎంత డెలికేట్గా ఎంత డెలికేట్గా ఉండి వీర విహారం చేస్తుందంటే, తినే తిండిలో అదే పడుతుంది, పీల్చే గాలిలో అదే పడుతుంది, అన్నిట్లో అదే పడుతుందండి. ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నామంటే ఎవరు పట్టించుకోవట్లా. ఇది మీటింగ్లో ఎవరన్నా నోరు తెరిచి మాటలు, ఒక్కొక్కరు మెస్టోర్లు అసలు మేము కిందికి ఆడుకోవడానికి వచ్చినా కానీ, గాలి పీల్చుకోవడానికి వచ్చినా కానీ మొత్తం పొల్యూషన్ గాలే అండి. ఎవ్వరు పట్టించుకోవడం లేదండి. మరి సావనీకి వచ్చినామో బతకనీకి వచ్చినామో మరి మాకైతే అర్థం కావట్లేదు. ఎన్ని రోజులు నేను వీడియోలు తీయలేదు. ఇవాళ ఎందుకు ఇంత ఎమోషనల్గా ఫీల్ అయ్యి చెప్తున్నానంటే నా పరిస్థితి అంత దారుణంగా ఉందండి. కనీసం వాచ్మ్యాన్లు కూడా చెయ్యలేకపోతున్నారండి, ఆ పని చెయ్యలేక వెళ్ళిపోతున్నారండి. ఇంకా వాచ్మ్యాన్ చేసేవాళ్ళు కూడా లెగ్గజూడు మాట్లాడుతుంటే కూడా ముఖం మించి పోతుంది, అంతలా స్ప్రెడ్డింగ్ అవుతుంది బొచ్చు అనేది. ఆ బొల్లు అనేది దాన్ని అంటే జమ్ము అంటారంట. ఆ రైతు పనులు చేసే వాళ్ళకి, పొలం ఉన్నోళ్ళకి ఇలా వాటిని ఏమంటారు బాగా తెలుస్తుంది. మా బాబాయ్ జమ్మునే, అది పొలాలు ఉంటే జమ్ము అన్నాడు. నేను ఈ ఇంటికి చేసిన క్లీనింగ్ ఏ అపార్ట్మెంట్లో ఏ ఇంట్లో కూడా చేయలేదు. అంత దారుణమైన క్లీనింగ్ చేసి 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 ఇవాళ నా బోన్స్లో కండపోయి అసలు నుజ్జు కరిగిపోయి ఇవాళ నాకు నేను పిల్లలకి తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉండిపోయినా. మొన్న మీటింగ్లో వాయించాను కదండి, వాయించిన ఉపయోగం లేదనిపిస్తుంది నాకైతే. అసలు నిజంగా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇల్లు మారుదామన్నా మాకు దొరికే ఇల్లులన్నీ కూడా అలాగే దొరికి చస్తున్నాయి. ఇట్లా పొలాల ఇల్లులు, ఊరు బయట ఇల్లులు, అట్లా మేము ఏం సావనీకి వచ్చినామా సిటీకి బతకనీకి వచ్చినామో మాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఫ్రెండ్స్, మన చుట్టూ ఇంత సమస్య ఉన్నప్పుడు మరి మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
మీటింగ్లో మాట్లాడితే ఏమంటారు? అమ్మేస్తారు, అమ్మేస్తారు, లేకపోతే చేస్తారు, కట్టుకుంటారు, కట్టుకుంటారు. అవి వాళ్ళు పట్టించుకొని కట్టుకునేదాకా ఇక రోగాలు వచ్చి పాడ మీద ఎక్కడ దాకా ఆలోచిస్తారండి, చచ్చేదాకా ఆలోచిస్తారా? మనుషులు ఇంత సఫర్ అవుతున్నా పట్టించుకోరా? ఎవరికి పట్టదా? ఎవరికి నోరు లేదా? తిండి తింటలేరా? నీళ్ళు తాగుతలేరా? గాలి పీలుస్తలేరా? ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నామండి. మళ్ళీ కరోనా వస్తే ఎంత నీట్గా ఉంచుకోవాలండి. మన చుట్టూ ఉన్న పరిసరాలు మంచిగా ఉంటేనే కదా మనం ఆరోగ్యంగా ఉండేది, ప్రకృతి కూడా మనకు సాయం చేసేది. ఏమన్నంటే రైతులు అంటారు. మరి రైతులు అయితే పొలం పనులు చేసుకోవాలి, చేసుకోవట్లేదు కదా. ఇట్లా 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 వరస్ట్గా పడేసి ఉన్నారు కదా, వాళ్ళని ఏమనాలండి? పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దునా? ఎవరితో మాట్లాడినా ఏం ఉపయోగం లేకపోతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వమని మీకు తోచిన సలహా ఇవ్వండి. నాకైతే ప్రాణం వేసుకోకూడదు, నాకు సూసైడ్ చేసుకోవాలంత ఆలోచన, చచ్చిపోవాలంత బాధేస్తుంది. 4 నెలలు వాచ్మెన్ లేకపోతే బయట క్లీనింగు, ఇంట్లో క్లీనింగు చేసుకోలేక ఎంత అల్లాడినా అంటే చేసుకున్న వాళ్ళకి తెలుస్తుందండి, పని వాళ్ళు ఉన్న వాళ్ళకి తెలియదు ఆ బాధ. ఎంత కష్టంగా ఉంది అంటే ఈ అపార్ట్మెంట్. నేను మాత్రం సస్యం మీద ఫైట్ చేస్తున్నానండి. దీనివల్ల ఎంత సఫర్ అవుతున్నామంటే అంత సఫర్. ఇక చూస్తున్నారు కదా, ఇక మీకు కనిపిస్తుందా? కనిపిస్తే ఎండ కొడుతుంది, ఎదురుగా ఎదురుగా కొడుతుంది. ఇంకా ఇది నేను మా బాల్కనీ నుంచే చూపిస్తున్నా. ఇంకా మిద్దె ఎగితే అది ఎక్కడి నుంచి ఎంతవరకు వరస్ట్గా ఉందా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మా మీటింగ్లో మాట్లాడితే గా మధ్య ఎప్పుడో 3 ఇయర్స్ బ్యాక్ మాట్లాడితే ఏమన్నారు, ఈ స్థలం అమ్మేస్తారు, అమ్మేస్తారు, కట్టుకుంటారు, మనం ఓపిక పట్టాలి, సంవత్సరం ఓపిక పట్టాలని అంటారు. వాళ్ళు పొలం పనులు చేయరు, అమ్ముకోరు, ఏం చేయరు. అసలు వాడు ఎక్కడున్నాడో తెలియదంట, వాడి నెంబరు తెలియదంట, వాడి అడ్రస్ తెలియదంట. మేమైతే సచ్చి బతుకుతున్నాం. ఎవ్వరు కూడా నోరు తెరిచి మాట్లాడరు. వారు మనుషులో పశువులో నాకైతే అర్థం కావట్లేదు. నా కళ్ళ ముందు ఇవాళ నేను ఈ సంవత్సరం పాటు సరిగా వీడియోస్ తీయకపోవడానికి నా అనారోగ్యం ఎంత కారణం ఏంటంటే, అసలు బెడ్ నుంచి 3 మంత్స్ లేవలేకుండా పడ్డా. ఇప్పుడు కూడా షార్ట్లు చేద్దామని నేను ఐడి తీసేసినా కానీ చేయలేకపోతున్నా ఫ్రెండ్స్, పట్టుకోలేకపోతున్నా. నాకు కళ్ళ ముందు బొచ్చు బొల్లు కనబడుతుంటే, ఈ జమ్ము కనబడుతుంటే మెంటల్గా ఎంత అప్సెట్ అవుతుందంటే నాకు నేనేం చేసుకుని వస్తానో నాకే అర్థం కావట్లేదు. ఎవ్వరు పట్టించుకోవట్లేదు. అదే రెంటల్ హౌస్ అయితే ఇది కాదని ఇంకోటి వెళ్ళిపోతాం. ఇల్లు తీసుకున్న తర్వాత ఎక్కడికి పోతాం చెప్పండి? ఎక్కడిదెక్కడ కనిపోతాం. చిలక చెప్పినట్టు చెప్పిన మా చంద్ర సార్కి, వద్దు రెంటల్గా ఉందాము, నచ్చకపోతే వెళ్ళిపోదాము, ఓన్గా తీసుకుంటే చచ్చుకుంటూ బతుకుంటూ భరించాలి, వద్దు ఈ అపార్ట్మెంట్ గురించి నాకు తెలుసు, వద్దు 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 మొత్తుకుంటే వినకుండా తీసుకున్నాడు, వినకుండా తీసుకున్నాడు. ఎలా 24/365 డేస్ నేను కొంపలోనే సావాలి. ఎవరండి? ఇంట్లో ఉన్న వాళ్ళకు బాధ ఉంటుందా? బయట ఉండే వాళ్ళకి బాధ ఉంటుందా చెప్పండి? ఒక్కళ్ళన్నా పట్టించుకోవట్లా. మొత్తుకోంగ మొత్తుకోంగ మొత్తుకోంగా 2 సార్లు పట్టించుకొని, ఒకసారి ఏమో పొక్కరేని తెచ్చి తవ్విచ్చారు, దున్నిచ్చారు అదొకసారి. తర్వాత కిరోసిన్ పెట్టి తగలబెట్టించారు కరోనా టైంలో.
తర్వాత 4 ఏళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే కూడా నా కళ్ళ ముందు వీర విహారం చేస్తుంది అది. నాకు ఎంత చిరాకు వస్తుంది, ఎంత ఇరిటేషన్ వస్తుందంటే, మనసు ప్రశాంతంగా ఉంటేనే కదండి ఏ పనైనా చేసుకోగలిగేది. మనసు ప్రశాంతంగా లేకపోతే ఏ విధంగా పని చేసుకుంటాం? ఇప్పుడు నాకు సలహా ఇవ్వండి ఫ్రెండ్స్. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దునా, చేస్తారా చస్తారా అని వాళ్ళని నిలదీసి అడిగేదా, లేకపోతే నేను సూసైడ్ చేసుకొని చచ్చేదా? నా వల్ల కావట్లేదు, నేను భరించలేకపోతున్నా, భరించలేకపోతున్నా. అదే కిచెన్లోకి ఇల్లు మొత్తం అదే స్ప్రెడ్ అవుతుంది. తినే తిండిలో అదే, తాగే నీళ్ళలో అదే, అన్నిట్లో అదే. ఒక్కరు కూడా మాట్లాడట్లేరు. మనుషుల పశువుల నాకు అర్థం కావట్లే. ఒక పిక్ పెడతా చూడండి. ఇలాంటి ఎన్నో పిక్కులు తీసినా, ఎన్నో డిలీట్ చేసినా, చెయ్యట్లేను కదా, హైడ్ చేశాను కదా అని. ఎగ్జాంపుల్గా చిన్న స్క్రీన్ షాట్ కింద పెడతాను, చూసేయండి. మీరేం సమాధానం చెప్తారో చెప్పండి. చూడండి ఎట్లా పాకుతుందో, ఎట్లా ఎగబాకుతుందో. అసలు దోమలు ఉన్నాయండి, విపరీతమైన దోమలు. సాయంత్రం కొంచెం వాకింగ్ చేద్దాం, గాలి పీల్చుకోవడానికి ఎందుకు వస్తుంది, దోమలు కొట్టుకోవడం సరిపోద్ది కానీ ప్రశాంతంగా వాకింగ్ చేసినట్టు ఉండదు. 5ంటికి మెయిన్ డోర్లు వేసుకుంటాం, 5ంటికే. ఈ తలుపులు వేస్తే ఏమైతే తెలుసా, ఈ విజయవాడ ఇమ్మీడియట్కి ఉక్కపోతే తట్టుకోలేము. అలాగని తలుపు తీస్తే ఈ బొచ్చు, వీర విహారం, చెత్త చెదారం తట్టుకోలేక చస్తున్నాం, తట్టుకోలేక చస్తున్నాం. ఎవరికి పట్టదా అంటే ఇది మనుషులు కాదా ఇక్కడ ఉంటుంది, పశువులా క్రూర మృగాలా? ఏ విధంగా ఉన్నారండి జనాలు, ఏ విధంగా ఉన్నారు? వీళ్ళ బతుకులు చెడా. ఇంతలో ఒక అమ్మాయి బాధపడుతుంది, ఫేస్ చేస్తుంటే ఒక్కరికన్నా పట్టట్లేదండి. కొన్ని కొన్ని చాలా చెప్పాలంది కానీ ఈ సిచ్యువేషన్ చెప్పే సిచ్యువేషన్ కాదండి. సమయం చూసుకొని చెప్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నాకు మాత్రం సలహా ఇవ్వండి, ఏం చేస్తే బాగుంటుంది? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యనా, లేకుంటే చస్తారా చేస్తారా చస్తారా మీద పడనా, లేకుంటే నేను సూసైడ్ చేసుకుని సావనా? ఒక మనిషి సచ్చిందాక చేసిరంటే ఎంత ముందుకేసిరు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. చస్తే నా కుటుంబానికి నాకు నష్టం కానీ అందరికీ నష్టం అండి. ఇంత బాధిస్తుంది. ఒకటంటారు పెద్దోళ్ళు, ఒక మాట ఉంటుంది, మన ఇంటి బంగారం మంచిదైతే వేరే వాళ్ళు అనాల్సిన అవసరం ఉంటుందని. ఒక్కోసారి మన దాకా వస్తే తెలుస్తుంది ఆ బాధ, ఇక్కడ తెలియదు. ఏం జరుగుద్దో చూద్దాం. నేనైతే అట్లా చూస్తూ ఊరుకుని చూస్తున్నారు కదా, ఇక చూడండి ఇట్లా ఇట్లా అయిపోతుంది అనమాట. చేసిన పొలం మీద పచ్చగా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. ఇగో ఇట్లా ఉంటే మాత్రం ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, ఎన్ని బాధలు పడాలి. అసలు చేసి చేసి విపరీతంగా హార్డ్ వర్క్ చేసిన ఈ ఇంటికి ఈ ఫ్లాట్కి చేసినట్టు ఏ ఫ్లాట్కి కూడా అంత హార్డ్ వర్క్ చేయలేదు. ఎంత దారుణమైన రోగం వచ్చిందంటే తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నా. ఎవరండి ఇంత ఇంత చస్తుంటే కూడా పట్టించుకోకుండా ఉన్నారు. ఇటువంటి జనాలను ఏమనాలి? వాళ్ళు నన్ను బైకాట్ చేయగా నేను వాళ్ళని బైకాట్ చేస్తున్నా. థూ, వీళ్ళ బతుకులు చెడ.